పలాస నియోజకవర్గ యావత్ నా కుటుంబ సభ్యులందరికీ నమస్కరిస్తూ, ఈరోజు పలాస మున్సిపాలిటీ పరిధిలో శాంతినగర్ కాలనీ 4వ వార్డు శాంతినగర్ కాలనీలో దుర్గాప్రసాద్ బిడ్డ 9 సంవత్సరాలు న్యూరోసైకాట్రీ ప్రాబ్లంతో బాధపడుతున్నాడు. చాలా పేద కుటుంబం. ఈ బిడ్డ కష్టం చూసి తండ్రి కూడా విడిచిపెట్టడం జరిగింది. చాలా బాధల్లో ఉన్న ఈ కుటుంబాన్ని చూసి నా చిన్ననాటి స్నేహితుడు రామకృష్ణ నా దృష్టిలో పెట్టడంతో ఈ కుటుంబాన్ని నేనున్నాను, నా తమ్ముడు, మా కాలనీ అందరం ఉన్నాము, మేము ఈ బిడ్డకి చక్కగా చూసుకుంటామని చెప్పడానికి ఈరోజు శాంతినగర్ కాలనీ వచ్చాము. ఈ బిడ్డ నా బిడ్డగా తీసుకొని, మా అందరి బిడ్డగా తీసుకొని పూర్తిగా నయమయ్యేంత వరకు మందుల ఖర్చులు, ఈ అబ్బాయికి అయ్యే ప్రతి ఖర్చు కూడా మేము భరిస్తామని చెప్పటానికి ఈ వీడియో చేస్తున్నాం. ఈ నియోజకవర్గంలో కష్టము అన్న వాళ్ళకి మేమున్నామన్న ధైర్యం ఇవ్వటానికే ఈ వీడియోలు చేస్తున్నాం తప్ప సొంత లబ్ధి కోసము ఈ వీడియోల ద్వారా పబ్లిసిటీ అవుదామని కాదు. ఫలానా దగ్గర కష్టం ఉంది అంటే మాకు తెలియజేయండి అని చెప్పటానికి మాత్రమే మేము ఈ వీడియోలు చేస్తున్నాం. దయచేసి పలాస నియోజకవర్గంలో నా చెల్లి లాంటి కుటుంబాలు ఏ ఉన్నా సరే మా దృష్టికి తీసుకురండి. మేమున్నాము. మేము కష్టపడే దాంట్లో మేము మాకు తోచిన సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఈ అబ్బాయికి ఆల్రెడీ ఇక్కడ డాక్టర్ సునీల్ గారి దగ్గర చూపిస్తున్నారు. మెరుగైన వైద్యం కోసం మేమందరం విశాఖపట్నం పంపించి అక్కడ మెరుగైన వైద్యం అందించేందుకు మేము ముందుకొచ్చాము. ఈరోజు కానీ రేపు కానీ నా చెల్లెమ్మకి విశాఖపట్నం తీసుకెళ్ళి నా మేనల్లుడికి మెరుగైన వైద్యం అందించి వాడికి మనలో ఈ చిన్న పిల్లలు ఎలా అయితే తిరుగుతారో ఆ విధంగా తిరిగే విధంగా చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాము అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు నా చెల్లెమ్మకి ఒక అన్నదమ్ముడిగా ఒక 2 నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు ఇస్తూ ఏ కష్టం వచ్చినా ఒక్క ఫోన్ చేయి తల్లి, నేనున్నాను అని చెప్పేందుకు ముందుకు వచ్చామని తెలియజేస్తూ మళ్ళొకసారి పలాస నియోజకవర్గ నా కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నది ఒకటే, మీ కుటుంబ సభ్యులు మేమున్నాము. మీ చుట్టుపక్కల ఇలా ఎవరైనా బాధపడినా మా దృష్టికి తీసుకురండి, మాకు తోచిన సహాయ సహకారాలు అందించి వారికి అండగా ఉండి భరోసా ఇస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.